నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పుంగనూరులో మంత్రి రాంప్రసాద్ రెడ్డి పర్యటన. మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. మంత్రి కామెంట్స్: మహిళల ఆశీర్వాదం వల్లే 164 స్థానాలు గెలుచుకున్నాం. మహిళలు రుణం తీర్చుకునే టైం వచ్చింది కాబట్టి ఫ్రీ బస్ పథకం తీసుకొచ్చాం. 8 రోజుల్లోనే 80 లక్షల మహిళలు ఫ్రీ బస్సులో ప్రయాణం చేశారు. సుమారు 30 కోట్ల రూపాయలు మహిళలు కష్టపడిన శ్రమ నుంచి డబ్బులు వద్దని ప్రభుత్వమే ఆర్టీసీకి చెల్లిస్తుంది. సంవత్సరానికి ఫ్రీ బస్ ద్వారా 2,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ద్వారా ఆర్టీసీకి ఇచ్చి మహిళలకు ఫ్రీ బస్ సదుపాయం కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గంలో గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆగడాలు, అక్రమాలు, దౌర్జన్యాల వల్ల ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులకు గురై నారు పెట్టిన అక్రమ కేసులకు బలైన వారికి, తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేస్తున్న వారికి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుని వారికి సముచిత స్థానాన్ని కల్పిస్తూ అందులో భాగంగా పుంగనూరు మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా సుమపతి యాదవ్ను అదేవిధంగా డైరెక్టర్లుగా నియామకం జరిగిందని, ఈరోజు వారి ప్రమాణ స్వీకారోత్సవం అత్యంత వైభవంగా జరిగిందని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం సంబంధించి Telugu Desam party, Janasena party, BJP party నాయకులకు కమిటీలో అవకాశం కల్పించడం చాలా సంతోషం అన్నారు.
సభ్యునిగా నియమింపబడిన నా తరపున అఫ్జల్ బాషా అను నేను మార్కెట్ల చట్టంలోని నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వం వారి ఉత్తర్వులకు లోబడి పుంగనూరు మార్కెట్ కమిటీ యొక్క అభివృద్ధి కొరకు నా శాయశక్తులా పాటుపడగలనని అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ దినం అనగా 22/8/25వ తేదీన.
నియమించబడిన వెంకటరమణ నేను మార్కెట్ చట్టములను నిబంధనలకు మరియు ప్రభుత్వ వారి ఉత్తర్వులకు లోబడి పుంగనూరు మార్కెట్ కమిటీ యొక్క అభివృద్ధి కొరకు నా శాయశక్తులా కష్టపడగలవాడనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తూ ఈ దినము అనగా 22/8/25 తేదీన పుంగనూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గ ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ఈ దినము అనగా 22/8/2025 తేదీన పుంగనూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ అధ్యక్షులుగా ప్రమాణం చేస్తున్నాను.
మార్కెట్ కమిటీ పుంగనూరు యొక్క పాలకవర్గ సభ్యుడి అధ్యక్షుడిగా పాలకవర్గ అధ్యక్షుడిగా నియమింపబడిన
శ్రీ ఎన్ షమీపతి అను నేను మార్కెట్లు చట్టములోని నియమ నిబంధనలకు మరియు ప్రభుత్వం వారి ఉత్తర్వులకు లోబడి పుంగనూరు మార్కెట్ కమిటీ యొక్క అభివృద్ధి కొరకు నా శాయశక్తుల వాడగలనని వాడనని భగవంతుని సాక్షి.
ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మొట్టమొదటిగా సరిగా ఆయన అనుమతితో ఈ రోజు Punganur market committee chairman, vice chairman, మెంబర్ల ప్రమాణ స్వీకారంలో మహోత్సవ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మార్కెట్ కమిటీ సెక్రటరీ గారు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుకుంటున్నాను. నియోజకవర్గ పరిస్థితులన్నీ కూడా క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి కూడా ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతున్నాయి, ఏమి ఏ కార్యకర్తకు ఏం చేయాలని చెప్పి ప్రతి క్షణము ఆలోచించుకుంటూ మనకి ఇన్ఛార్జి మంత్రిగా వచ్చినందుకు మనకు మనందరం కూడా భగవంతుడు ఆశీస్సులు ఆయనకు ఎల్లప్పుడూ ఉండాలా.
మండిపల్లి రామస్వామి గారికి మా ఇన్ఛార్జి వర్యులు, మా గుండె బలం, మా ధైర్యం, మా బలం అన్ని కలిపిన మా నాయకుడు చల్లా రామరెడ్డి గారికి, అలాగే కూటమి నాయకులకు, వేదిక అలంకరించిన హరిప్రసాద్ గారికి, సార్ గారికి, అలాగే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
ఎవరి సొత్తు కాదు, ప్రభుత్వాలు ఉన్నప్పుడు వాళ్ళ నాటకాలు ఆడారు తప్పక ఇది ఎవరప్ప సొత్తు కాదు. ఈ రోజు మనం జెండా ఎత్తుకొని తిరుగుతున్నాం, రేపు నడి రోడ్డుపై జెండా నాటే రోజు వస్తుంది. తప్పకుండా ఈ ప్రాంతం నుంచి మనం గెలవబోతున్నామని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తప్పకుండా మేము చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరికీ న్యాయం జరిగే విధంగా చర్యలు అయితే ఉంటాయి. ఈ రోజు కూడా చెప్తున్నా, ఎక్కడా లేని విధంగా అందరూ భూతద్దంలో చూపిస్తారు. పుంగనూరు నియోజకవర్గం.
మన ప్రభుత్వం ఏర్పాటై 14 నెలలు అవుతుంది. ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ అభివృద్ధి పథకాలు ఈ రాష్ట్రంలోనే జరుగుతున్నాయి. ఈ రోజుకి మనం ముఖ్యంగా ఏవైతే సూపర్ 6 పథకాలు చెప్పామో అవన్నీ ప్రజల ముంగిటికి వచ్చాయంటే అది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఘనకార్యం అని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా చాలా మంది సోదరులు కూడా భోజనానికి పోయినట్టున్నారు. చాలా టైం అయిపోయింది కాబట్టి ఒక 10 నిమిషాల్లో మాట్లాడి ముగిస్తాను.
ఉద్యోగ వ్యవస్థను అందరినీ చేతులు పెట్టుకొని ఎలక్షన్లు చేస్తే కేవలం 6,000 అంటే 3,000 ఓట్లు మనకు వచ్చింటే గెలిచేవాళ్ళం. గ్రామంలో 10 ఓట్లు అదనంగా మనకు పడినా గెలిచే పరిస్థితి ఉంది. అయినా బాధపడటం లేదు. ఈ రోజు ఈ నియోజకవర్గానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన నాయకుడు లోకేష్ బాబు గారు.